రవీంద్ర భారతిలో కాకా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
సంకల్పంతో వారు వేసినటువంటి పునాదులు అనేక మందికి విద్యా వ్యాప్తి చెందడానికి ఉపయోగపడిందని చెప్పడానికి కూడా నేను గర్విస్తూ ఉన్నాను. ఈ దేశంలో అయితే ఈ రాష్ట్రంలో నాకు బాగా గుర్తు, చిన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత ఎనభై మూడు ఆ దశకం తర్వాత ఈ దేశంలో కానీ ప్రత్యేక ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ రాజకీయాలన్నింటినీ కూడా పెనుమార్పులు చేస్తూ రకరకాలైనటువంటి రాజకీయ పార్టీలు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో దళిత వర్గాలు రకరకాలైనటువంటి ఇబ్బందులు గురైనప్పుడు వారి కోసం పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళి నీరుకొండ కానీ పదిరికుప్పం కానీ లేకపోతే రకరకాలైనటువంటి ఈ అంశాల్లో వారు ముందుండి పోరాటం చేసి వారి పక్షాన నిలబడి మేమున్నాము ప్రజల కోసం అని చెప్పి నిలబడినటువంటి గొప్ప తాత్వికవేత్త వెంకటస్వామి గారు. అటువంటి వెంకటస్వామి గారి దగ్గర మాకు పనిచేసేటువంటి అవకాశం రాకపోయినప్పటికీ దూరంగా ఉండి చూసేటువంటి భాగ్యం ఒకటి రెండు సార్లు కలిసినటువంటి అవసరం అవకాశం కూడా నాకు కలిగింది. నేను రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యుడిగా చీఫ్ విప్గా ఉన్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా శాసనసభలో కొన్ని చట్టాలు చేసేటప్పుడు ప్రజలకి పనికొచ్చేటువంటి ఒకటి రెండు అంశాలకు సంబంధించి నన్ను డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా వెంకటస్వామి గారి దగ్గర పంపించారు. ఈ అంశానికి సంబంధించిన నిర్ణయం ఈరోజు సభలో మనం ఒక నిర్ణయం చేయబోతా ఉన్నాం. వారి ఆలోచన కూడా కనుక్కొని రమ్మని నేను పంపించినట్టుగా మీరు పోయి మాట్లాడి సమాచారం తీసుకున్నాను నేను చెప్పినప్పుడు నేను ప్రత్యేకంగా చీఫ్ విప్గా ఆ రోజు వారిని కలవటం, వారు చెప్పినటువంటి సమాచారాన్ని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకుని వచ్చి ఆనాడు సభలో దానికి సంబంధించిన అంశం పైన చట్టం కూడా చేశాం. ఇట్లా వారు అధికారంలో లేకపోయినప్పటికి కూడా ప్రభుత్వాలపైన ఎప్పుడూ ప్రభావం చూపించేటువంటి ఒక గొప్ప నాయకుడిగా ఎదిగారు. ఒక సామాన్య చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి ఏ స్థాయికైనా కృషి ఉంటే ఎదగవచ్చు, ఏ ఆర్థిక ఇబ్బందులు కానీ ఏ సామాజిక పరిస్థితులు కానీ అడ్డం కావు అని చెప్పి చాలా స్పష్టంగా మనకి చేసి నిరూపించినటువంటి ఒక గొప్ప నాయకుడు డాక్టర్ వెంకటస్వామి గారు. వారందరినీ ఆదర్శంగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముందుకు ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు వివేక్ గారు కానీ, వినోద్ గారు కానీ, వంశీ గారు కానీ ప్రత్యేకంగా తీసుకొని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి మా అందరినీ పిలిచినందుకు వారికి కూడా నేను ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం, ధన్యవాదాలు.
Thank you sir, thank you ఉప ముఖ్యమంత్రి గారు ఫర్ your lovely speech.